మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు జరిగిన మెడికల్ కాలేజ్ విషయంలో మనకు మంజూరు చేసినాడు. కానీ ఇప్పుడు జరిగే ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు అన్నింటినీ ప్రైవేట్ కాలేజీలుగా మారుస్తున్నారు. మార్చిన తర్వాత ప్రతి ఒక్క పేద విద్యార్థిని చదువుకునేదానికి చాలా ఇబ్బంది పడతారు. మాలాంటి ఆర్ఎంపీలు కూడా ప్రతి ఒక్క ఆర్ఎంపీ ఆర్ఎంపీలుగానే మిగిలిపోవాలని మా కోరిక కాదు. దేవుని దయ వల్ల మేము కూడా, మా పిల్లలు కూడా MBBS చదివితే మాకు కూడా ఎంతో మంచిదని మేము కూడా భావిస్తున్నాము. కానీ ఇలా డబ్బులు పెట్టి చదివించాలంటే మా వరం కాదు. జగన్మోహన్ ఇచ్చిన ప్రకారంగానే ప్రతి ఒక్క మెడికల్ కాలేజీని మనకు గవర్నమెంట్ ప్రకారం చేస్తే మా పిల్లలు కూడా చదువుకునేదానికి మంచి అర్హులుగా ఉంటారు. ఇప్పుడు పులివెందులకైతేనేమి, మదనపల్లికైతేనేమి ఇంత దూరంలో వచ్చి రాయచోటి నివాసంలో నుంచి మాకు పోవాలంటే కష్టంగానే ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వము మా మీద దయ ఉంచి ప్రతి ఒక్క కాలేజీని, మెడికల్ కాలేజీని అన్నిటిని కూడా గవర్నమెంట్ పరం చేస్తే ఇప్పుడు మాకందరికీ ఇక్కడ రాయచోటి పరిసర ప్రాంతాల్లో ఉన్న వారికి ఎంతో అనుకూలంగా ఉంటుందని మేము కూడా భావిస్తున్నాము. అంతేకాకుండా ఆల్రెడీ కొన్ని కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఓపెన్ అయినాయి, క్లాసులు జరుగుతున్నాయి కూడా. కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెంచుకొని ప్రతి ఒక్క కాలేజీని కూడా గవర్నమెంట్ పరంగా చేస్తే మాలాంటి వాళ్ళకు, బీదవారికి ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను RMP doctor Dorababu.